నంద్యాల పట్టణం శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఈసారి శ్రీ కదళీ పూర్ణఫల మహాగణపతి మహాస్వరూపం భక్తులకు దర్శనమిస్తోంది. దాదాపుగా పన్నెండు వేల నూట ఎనిమిది డజన్ల అరటి ఫలాలతో ఈ యొక్క మహాగణపతిని అలంకరించారు. రెండు వేల పన్నెండు నుంచి ప్రతి సంవత్సరం పర్యావరణ రహిత విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్న భగవత్ సేవా సమాజ్ ఈసారి శ్రీ సిద్ధిబుద్ధి సమేత గణనాథుడి దివ్య కళ్యాణోత్సవాన్ని ఆగస్టు ఇరవై ఎనిమిదిన సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు నిర్వహించనుంది. ఈ ఉత్సవాల దర్శన సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండనుంది. నంద్యాల ప్రజలందరూ స్వామివారి దర్శనం పొందాలని భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు కోరారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. మీకందరికీ విదితమే, మహానగర నగరాలకే పరిమితమైన ఒక మహా వినాయకులను మన నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో మనము పర్యావరణానికి అనుకూలంగా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నారికేల మహాగణపతితో మొదలైన మన ప్రస్థానం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చాము. ఒక రెండు వేల ఇరవైలో పాండమిక్ అంటే ఒక కరోనా సమయంలో ఆ సంవత్సరం చేయలేదు. మనము ప్రతి ఒక్క సంవత్సరము వైవిధ్య రీతిలో అంటే ఒక ప్రజలకు ఈ సంవత్సరం ఏం చేస్తారు అనే ఉత్సాహాన్ని కలగజేసే విధంగా రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఈ కేరింతలతో మీ యొక్క అందరి సహకారాలతో మేము చేస్తున్న ఈ యొక్క మహాగణపతి వేడుకలను ఈ సంవత్సరం కూడా స్వామి యొక్క నామకరణము కదలి పూర్ణఫల మహాగణపతి. శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతి అట్లా అంటే మనకి ఎన్ని రకాల పండ్లున్నా కానీ అరటిపండుకున్న శ్రేష్టము ఒక పూర్ణ ఫలం అంటారు దానికి. అది ఆచార్యులు చెప్పిన ప్రకారంగా అరటిపండును పూర్ణ ఫలం అంటారు. కాబట్టి అరటిపండు లేని నైవేద్యము ఏ రకంగా స్వామికి రుచించదో స్వామికి మహాప్రీతికరమైన ఈ అరటి గొల్లలతో, ఈ అరటికాయలతో ఈ సంవత్సరము మహాగణపతి విచ్చేస్తున్నారు. శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతిని అందరూ స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రప్రథమంగా ఇంతవరకు మనము వినాయక స్వామి కళ్యాణం జరపలేదు. ఈ సంవత్సరము నూతన ఉత్సవమూర్తులు శ్రీ బుద్ధి శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి వార్ల ఉత్సవమూర్తులకు ప్రప్రథమంగా కళ్యాణం జరపదలిచినాము. అది ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. కాబట్టి లోక కళ్యాణార్థం మేము చేస్తున్న ఎన్నో కార్యక్రమాల్లో ఒక ముఖ్యమైనటువంటి ఈ మహాగణపతి ఉత్సవాల్లో నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ విచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని మా యొక్క ఆకాంక్ష.
జై శ్రీరామ్. మహాగణాధిపతే నమః. భక్త మహాశయులకు అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున తెలియచేయుచున్నాము. మనకందరికీ తెలిసిన విషయమే, మనము ఏ కార్యక్రమం మొదలు కావాలన్నా, ఏ పూజ చేయాలన్నా ముందుగా మహాగణపతి పూజ చేయాలి. అటువంటి ఆ మహాగణపతి పూజ, మహాగణపతి పండుగ ఈ మాసం ఇరవై ఏడవ తారీఖు అనగా భాద్రపద మాస శుక్ల చవితి మొదలుకొను భాద్రపద శుక్ల అష్టమి వరకు, అనగా ఈ నెల ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆదివారం వరకు ఈ వినాయక చవితి ఉత్సవములు శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించదలుచుకున్నాము. అదేవిధంగా నంద్యాలలో మొట్టమొదటిసారిగా ఎకో గణ ఎకో ఫ్రెండ్లీ గణపతి అనగా కాలుష్య నివారణ గణపతి మొదలుపెట్టినది శ్రీ భగవత్ సేవా సమాజ్ వారే అని ఎంతో గర్వంగా చెప్తున్నాము. అందులో భాగంగా ఈసారి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఏడు గంటలకి ఈ మహాగణపతి పూజ నిర్వహించదలుచుకున్నాము. ఈసారి ఈ మహాగణపతి కదిలి పూర్ణఫల అంటే అరటి కాయలతో మరియు అరటి పండ్లతో మహాగణపతిని ఈ సారి మీ ముందుకు రాబోతున్నాడు. అంతేకాకుండా ఈ గణపతికి నిమజ్జనం ఉండదు. ప్రతినిత్యం అనగా ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు శ్రీ వినాయక చవితి దర్శనం కొరకు ద్వారములు తెరిచే ఉండును. కావున భక్త మహాశయులకు అందరికీ తెలుపజేయడమనగా మీరు మీ పక్కన వారికి, మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ ఈ నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన ఈ మహాగణపతి గురించి చెప్పి అందరినీ పిలుచుకొని వచ్చి ఆ మహాగణపతి దర్శనం చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం అనగా ఇరవై ఏడవ తారీఖు మొదటి రోజు అనగా ఇరవై ఎనిమిదో తారీఖు రెండవ రోజు మొట్టమొదటిసారిగా భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి వారి కళ్యాణోత్సవం జరుపుతున్నాము. సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఈ కళ్యాణ ప్రారంభమగును. కావున భక్తాదులందరూ ఈ విషయంలో గమనించి అన్ని కార్యక్రమాలకు వచ్చి ఆ సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామిని మహాగణపతిని దర్శించుకొని పుణ్యఫలం పొందుకోవద్దని శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున మీకందరికీ వినయజేస్తున్నాం.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.